భక్తులందరికీ ప్రణామాలు. ఈ ఆషాఢ మాసం అత్యంత పవిత్రమైనటువంటి మాసంగా అందరూ కూడా కొనియాడతారు. ఈ యొక్క మాసంలోనే వారాహి నవరాత్రులు కుర్తాలం పీఠాధిపతి యొక్క పర్యవేక్షణలో, మార్గదర్శకంలో ఈ ప్రత్యంగిర దేవాలయ ప్రాంగణంలో వారాహి నవరాత్రులు అత్యంత శాస్త్రోక్తంగా, ధర్మబద్ధంగా షోడశోపచార పూజలతో నిర్వహిస్తూ వస్తున్నటువంటి ఒక సందర్భం తరుణంలో ఈరోజు మరి ఉత్తరాధికారి అయినటువంటి దత్తేశ్వరానంద భారతి గారు ఈ యొక్క ప్రాంగణకి రాబోతున్నటువంటి ఒక శుభ సందర్భంలో భక్తులందరూ కూడా ఈ నవరాత్రుల్లో మరి అమ్మవారిని దర్శనం చేసుకోవటం, మరి ఆ రకంగా పూజలు అందించటంతో పాటు ఆ యొక్క భగవంతుడి కృపకు పాత్రులు అవుతారని చెప్పని భావిస్తూ కుర్తాలం పీఠం సనాతనమైనటువంటి వైదిక ధర్మాన్ని, ఆచార వ్యవహారాలన్నీ ఈ భారతదేశంలో ఇది వేదభూమి అని, పుణ్యభూమి అని, తపోభూమి అని, కర్మభూమి అని చెప్పని ప్రపంచానికే జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని అందించినటువంటి పీఠాలలో ఈ యొక్క కుర్తాల పీఠంకి ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టత ఉంది. మరి శ్రీ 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 పరమ పరివ్రాజకాచార్యులైనటువంటి సిద్ధేశ్వరానంద భారతి గారి యొక్క మార్గదర్శనంలో జరుగుతున్నటువంటి యొక్క కార్యక్రమాలకి అందరూ కూడా హాజరు కావాలి, ఆ యొక్క దర్శనం చేసుకొని జన్మ చరితార్థం చేసుకోవాలని చెప్పని కోరుతా ఉన్నాను.